ప్రేమ పేరుతో యువతీ యువకులు సహజీవనం చేయడం ఇటీవలి కాలంలో సర్వసాధారణమైంది. చివరకు తమను మోసం చేశారంటూ ప్రియుడు లేదా ప్రియురాలిపై ఫిర్యాదు చేసి న్యాయ పోరాటానికి దిగుతున్న ఘటనలు ఎక్కువగా వెలుగు చూస్తున్నాయి. కొంతకాలం పాటు సహజీవనం చేసి ఆ తర్వాత పెళ్లికి నిరాకరించాడని ఓ యువతి ఓ వ్యక్తిపై కేసు పెట్టింది. సదరు వ్యక్తిపై పోలీసులు క్రిమినల్ చర్యలు ప్రారంభించడంతో అతడు న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన odisha high court కీలక వ్యాఖ్యలు చేసింది.
ప్రేమ పేరుతో యువతీ యువకులు హద్దులు మీరడం, సహజీవనం చేయడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. కొంతకాలం పాటు కలిసి ఉన్న తర్వాత తన ప్రియుడు పెళ్లికి నిరాకరించాడని యువతులు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్న ఘటనలు ఇటీవల ఎక్కువయ్యాయి. ఇలాంటి ఘటనలు చివరకు న్యాయస్థానాల వరకు వెళుతున్నాయి. తాజాగా ఇలాంటి ఒక పిటిషన్పై విచారణ జరిపిన odisha high court సంచలన వ్యాఖ్యలు చేసింది. వివాహం చేసుకుంటానని తప్పుడు హామీ ఇచ్చి తనతో శారీరక సంబంధం పెట్టుకున్నాడని ఆరోపించిన ఒక మహిళ ఫిర్యాదుపై తనపై క్రిమినల్ చర్యలు ప్రారంభించడాన్ని సవాలు చేస్తూ ఒక వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై odisha హైకోర్టులో విచారణ జరిగింది. తాము చాలా కాలం నుంచి సహజీవనం చేశామని, అయితే ఆ తర్వాత తనను చట్టబద్ధంగా పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాడని ఓ మహిళ తనతో సహజీవనం చేసిన వ్యక్తిపై కేసు పెట్టింది. ఇది భారత శిక్షాస్మృతి ప్రకారం అత్యాచారానికి సమానమని ఆ మహిళ వాదించింది. ఆ మహిళతో సహజీవనం చేసిన వ్యక్తిపై ఐపీసీ సెక్షన్లో 376(2A), 376(2I), 376(2N), 294, 506, 34 కింద కేసులు నమోదయ్యాయి. అయితే తామిద్దరం ఏకాభిప్రాయంతో సహజీవనం చేశామని ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి కోర్టులో ఆ మహిళ మేజరని, తెలివైనదని, ఏం చేస్తుందో ఆమెకు స్పష్టత ఉందని కోర్టుకు తెలిపారు. కుటుంబం నుండి అభ్యంతరాలు ఉన్నప్పటికీ ఆ మహిళ స్వచ్ఛందంగా తనతో సంబంధాన్ని కొనసాగించిందని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. తనపై చేసిన ఫిర్యాదులో కూడా తప్పుడు ఆరోపణలు ఉన్నాయన్నారు. అంతేకాదు, ఎఫ్ఐఆర్లో ఆలయంలో పెళ్లి చేసుకున్నట్లుగా చెప్పలేదని, కానీ సివిల్ దావాలో మాత్రం ఆ విషయాన్ని చేర్చారని, అది అవాస్తవమని సదరు వ్యక్తి కోర్టుకు తెలిపారు. ఇరు వర్గాల వాదనలు తర్వాత odisha high court తీర్పు చెప్పింది.
ఈ కేసులో మహిళ అనుమతితోనే సంబంధం కొనసాగిందని కోర్టు గుర్తు చేసింది. 2012లో వారిద్దరూ ఒక సంబంధంలోకి ప్రవేశించినప్పుడు ఇద్దరూ మేజర్లు. వారికి ఏం చేస్తున్నామో అవగాహన ఉందని కోర్టు తెలిపింది. వారి ఇష్టప్రకారం జీవించే స్వేచ్ఛ వారికి ఉందని, అందుకే వారు తమ భవిష్యత్తుకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలోనే ఆ బంధంలోకి వెళ్లారని న్యాయస్థానం భావించింది. అయితే అది వివాహ బంధంగా ముగియకపోవడం వ్యక్తిగత మనోవేదనకు కారణమై ఉండవచ్చు. కానీ ప్రేమ వైఫల్యం నేరం కాదని హైకోర్టు స్పష్టం చేసింది. దీన్ని మోసంగా పరిగణించలేమని తెలిపింది. పెళ్లి చేసుకుంటారని అంగీకారంతోనే మహిళ శారీరక సంబంధానికి అంగీకరిస్తుందన్నది న్యాయసూత్రం కాదని odisha హైకోర్టు స్పష్టం చేసింది. ప్రస్తుత కేసుకు సంబంధించి వ్యక్తిగత సంబంధాలు తెగిపోవడంతో దానికి ప్రతీకారం తీర్చుకునేందుకు కోర్టును ఓ సాధనంగా ఉపయోగించుకునే ప్రయత్నం జరిగిందని కోర్టు అభిప్రాయపడింది. మొదట సహజీవనం చేశామని చెప్పడం, తర్వాత చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నామని వాదించడంతో ఆ మహిళ నిజాలు చెప్తున్నారా లేదా అన్నది సందేహంగా మారిందని కోర్టు తెలిపింది. ప్రేమ పేరుతో సహజీవనం చేయడం, ఆ తర్వాత పెళ్లికి నిరాకరించడం వంటి ప్రేమ వైఫల్యాలను నేరంగా పరిగణించలేమని odisha హైకోర్టు స్పష్టం చేసింది. వివాహం చేసుకుంటానని తప్పుడు హామీ అనే ముసుగులో ప్రేమ వైఫల్యాలను నేరంగా పరిగణించలేమని తెలిపింది.
ప్రేమ వైఫల్యాలను నేరంగా పరిగణించలేమని odisha హైకోర్టు స్పష్టం చేసింది. పెళ్లి చేసుకుంటానన్న అంగీకారంతోనే మహిళ శారీరక సంబంధానికి అంగీకరిస్తుందన్నది న్యాయసూత్రం కాదని odisha హైకోర్టు తేల్చి చెప్పింది.